నా పేరు కారుమంచి సూరిబాబు, మాది వెలగపూడి గ్రామం, తుళ్ళూరు మండలం. ఈ రాజధాని రాకతలికి చాలా ఇబ్బందులతోటి అన్ని బ్యాంకుల అప్పులతోటి నిండిపోయి ఉండేది. రాజధాని రోజు పొద్దున్నే లేచి దేవుడికి దండం పెట్టుకుంటారు కొంతమంది, అయ్యా మాకు ఇవాళ వర్షం కురిస్తే బాగుంటుంది అని. ఈ రాజధాని ప్రాంతంలో ఇవాళ మాకు వానొద్దు అని చెప్పి అనేవాళ్ళు. ఎందుకయ్యా అంటే ఇక్కడ కొండవీటి వాగు అని చెప్పి ఒక ముప్పు ప్రాంతం ఉంది. ఏమాత్రం వర్షం పడిందంటే అది వచ్చి పండిన పంటలను నాశనం చేస్తూ ఉండేది. పంట వేస్తే మళ్ళీ ఇంటికి చేరిద్దనే నమ్మకం ఉండేది కాదు. దాంతో చాలా ఇబ్బందులతో ఉండేవాళ్ళు అన్నమాట. ఈ రాజధాని వచ్చిన తర్వాత ఆ బాధలని పోయి దాదాపు 3.5 కోట్ల దాకా ఇలా అమ్మటాన ఎకరం. అందరూ అంతకుముందు 4 కార్లు ఉండే వెలగపూడి గ్రామం ఇవాళ 60 కార్లతోటి కలకల్లాడుతూ బ్రహ్మాండంగా ఉంది.
వ్యక్తిగతంగా మాకు ఉన్న 5 ఎకరాల్లో ఏటా పంట వేస్తే ఒక్కో సంవత్సరం పెట్టిన పెట్టుబడి కూడా వచ్చేది కాదు. తర్వాత తర్వాత కొన్నాళ్ళకి మాకు కౌలుకి ఇవ్వటం జరిగింది. ఏటా కౌలు ఇస్తే 50,000 వచ్చేవి. 50,000 వస్తే కుటుంబం జరిగేది కాదు. 50,000 అంటే సంవత్సరం మొత్తం అయ్యే వాడుకోవాలి కాబట్టి సంవత్సరానికి వచ్చేది 5,000 వస్తుంది. అట్లా కుటుంబం కూడా కొంచెం ఇబ్బందిగానే ఉండేది. కాకపోతే ఇవాళ రాజధాని వచ్చాకే మార్కెట్ పెరిగింది. ఇవాళ సీఎం గారు ఎకరానికి 30,000 కౌలు ఇస్తున్నారు. దానికి ప్రతి సంవత్సరం 10% పెంచి కౌలు ఇస్తున్నారు. దానివల్ల కౌలు వస్తుంది. ఇవాళ కొద్దిగా గొప్ప అమ్ముకున్నాము, అప్పులు అన్నీ తీర్చుకున్నాము. ఎలా ఉన్న డబ్బులతోటి ఇవాళ హ్యాపీగా ఉన్నాము.